నేను రెండు మాటలకి స్టిక్ అవుతున్నానండి. ఒకటి, వాళ్ళు ఒక పర్మిషన్ పెట్టి, పర్మిషను ఎవరైనా ఇచ్చారా? సీఈఓ ఇచ్చారా? చైర్మన్ ఇచ్చారా? మా నోటి మాటతో మేము ఇక్కడికి వస్తామని చెప్పి సీఈఓకి చెప్పారు. మేము డిసైడ్ చేసుకోవాలండి అని చెప్పిన అరగంటలో స్కెడ్యూల్ ఎలా విడుదల చేశారు వాళ్ళు పిఏ? ఇది అహంకార ధోరణి అని చెప్పి ప్రశ్నించాం. ఎందుకింత అహంకారం అని చెప్పి అడిగాం. దాని మీద బొత్స సత్యనారాయణ గారిని రెస్పాండ్ అవ్వమనండి. ఫస్ట్ విషయం, మేము తగ్గే మాట్లాడుతున్నాం ఇందులో, ఎందుకంటే ఎవరైనా రూల్స్ పాటించాలి. నేను వచ్చేసి ఎక్కడికో ఈ రోజున జిల్లా పరిషత్కి వెళ్ళిపోయి అక్కడ మీటింగ్ పెట్టేస్తానంటే అయ్యే పరిస్థితి అది. సీఈఓ గారిని అడగాలి, గౌరవ చైర్మన్ గారు ఓకే చెప్పాలి, అప్పుడు నేను వెళ్ళి అక్కడ ఆ మీటింగ్ హాల్ వినియోగించుకోవచ్చు, అవునా కాదా? మరి అదే పరిపక్వత వాళ్ళకు అవసరం లేదా? అది నా ఫస్ట్ పాయింట్. అలాగే వారి ఇంటర్వ్యూ నేను చూశాను. ముప్పై సంవత్సరాలుగా మేము అక్కడే కూర్చున్నామని చెప్పి అంటున్నారు. ఏంటి మీ ఉద్దేశం? ముప్పై సంవత్సరాల తర్వాత కొత్త వారికి అవకాశం ఇవ్వరా? ఇంకెవరు రాకూడదా? మీరు ముప్పై సంవత్సరాలు ఎందుకు అక్కడ ఉన్నారంటే మీరు కానీ మీ మనుషులు కానీ డీసీసీబీ చైర్మన్ల కింద ఉన్నారు. తులసి గారు కానీ తర్వాత నెక్కల నాయుడుబాబు గారు కానివ్వండి, వీళ్ళందరూ ఉండడం వల్ల వారు మీకు ఆహ్వానించారు. నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, దయచేసి దీన్ని రాజకీయం చేయకండి.